కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం కోనాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న జి శైలజ అక్టోబర్ నెలలో కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ నిర్వహించిన భారతదేశం అంతరిక్ష విజ్ఞానానికి చేసిన సేవలు అనే అంశంపై నిర్వహించిన జిల్లా స్థాయి పోటీ పరీక్షలకు ఎంపికైంది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు శేఖర్ మాట్లాడుతూ ఈ రోజు జనవరి 28వ తేదీ బుధవారం రోజున కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుండి మధ్యాహ్నం 2 గంటలకు బయలుదేరుతుందని, విద్యార్థినితో పాటు గైడ్ టీచర్గా నాగరాణి వెళ్లడం జరుగుతోందని అన్నారు. ఇస్రో సందర్శనలో భాగంగా అక్కడ ఉన్న మ్యూజియం, లాంచ్ ప్యాడ్, కొలేటి సరస్సు మరియు అదేవిధంగా రాకెట్లను తయారు చేసే విధానం చూడడం జరుగుతుందని అన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఇలాంటి మంచి అవకాశాలు కల్పిస్తున్న కామారెడ్డి జిల్లా కలెక్టర్ మరియు డిఈఓకి కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి అవకాశాలను మరెన్నో అధిరోహించాలని పాఠశాల తరఫున మరియు ఉపాధ్యాయుల తరఫున ఆశాభావం వ్యక్తం చేశారు. సందర్భంగా విద్యార్థిని జి శైలజ మాట్లాడుతూ ఇస్రో కేంద్రాన్ని సందర్శించడానికి వెళ్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందని, అక్కడి విషయాలన్నీ ప్రతి విషయాన్ని తెలుసుకోవాలని ఆశగా ఉందని, ఇంకా భవిష్యత్తులో మరెన్నో సాధించాలని సంతోషం వ్యక్తం చేసింది. సందర్శనకు ఎంపిక కావటానికి నాకు మా హెచ్ఎం సార్, ఉపాధ్యాయులు, అమ్మానాన్నలు ఎంతో ప్రోత్సహించారని తెలిపింది. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శేఖర్, నబీ, రమేష్, అంజయ్య, నర్సింగ్రావు, నర్సింలు, ప్రేమ్, స్నేహలత, సుజాత, అనిల్, శివప్రసాద్, చందర్, శ్రీనివాస్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS Banswada మండల ప్రతినిధి వడ్ల శ్రీనివాస్ చారి.
కోనాపూర్ నుండి మా విద్యార్థిని శైలజ ఇస్రో టూర్కు సెలెక్ట్ అవ్వడం జరిగింది. జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు అందరికీ ఒక ఎగ్జామ్ పెట్టడం జరిగింది. ఆ ఎగ్జామ్లో మా విద్యార్థిని శైలజ సెలెక్ట్ అయ్యి ఈరోజు సందర్శన కొరకై కామారెడ్డి నుండి 2 గంటలకు బయలుదేరుతున్నారు. వారితో పాటు గైడ్ టీచర్గా నాగరాణి మేడం కూడా అక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క మా పాఠశాల నుండి విద్యార్థిని సెలెక్ట్ కావడం మేము ఎంతో గర్వకారణంగా భావిస్తున్నాం. ఈ అమ్మాయి దీంట్లోనే కాదు, ప్రతి దాంట్లో కూడా ప్రతి మొదటి స్థానం నిలుస్తుంది. మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరియు వాళ్ళ తండ్రి గారు శంకర్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఇస్రో టూర్కు సెలెక్ట్ కావడం వలన ఆమెకు మరియు మా స్టాఫ్ అందరికీ నేను thanks తెలియజేస్తున్నాను. మరియు ఆ స్టూడెంట్కి కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తున్నాను. Thank
జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల కోనాపూర్ మండలం బాన్సువాడ నుంచి గొల్ల శైలజ డాక్టర్ ఆఫ్ శంకర్ గారు ఈ యొక్క ఇస్రో సందర్శనకు ఎంపిక కావడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కామారెడ్డి లోపల అక్టోబర్ నెలలో నిర్వహించినటువంటి పరీక్షలో 50 మందిలో భాగంగా ఉత్తీర్ణత సాధించి ఈ యొక్క ఇస్రో సందర్శనకు ఎన్నికై ఈ రోజు బయలుదేరి వెళ్తున్నది. ఇందుకు గాను మా పాఠశాల ఉపాధ్యాయులు మరియు హెచ్ఎం అందరం కూడా శైలజకు అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క పాఠశాలకు చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి సందర్శనకు అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి, DO గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఇస్రో సందర్శనలో భాగంగా అక్కడ జరుగుతున్నటువంటి మ్యూజియం చూడడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ లాంచ్ ప్యాడ్ అవన్నీ కూడా గమనించి రాకెట్లు ఏ విధంగా ప్రయోగిస్తారనే విషయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు కొల్లేటి సరస్సు కూడా చూడడం జరుగుతుంది. ఈ విధంగా మంచి అవకాశాన్ని ఈ యొక్క కామారెడ్డి జిల్లాలో ఉన్న కలెక్టర్ గారు, DO గారు మంచి అవకాశం కల్పించి ఈ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులను ప్రోత్సహిస్తున్నందుకు గాను సైన్స్ పరంగా ముఖ్యంగా బాలికలకు అన్ని విధాలుగా అంతరిక్ష విజ్ఞానం గురించి తెలుసుకునే విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు గాను పాఠశాల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అమ్మాయి చాలా చక్కగా భవిష్యత్తు ఉంటుంది, ఇలాంటి అవకాశాలను అందిపుచ్చుకొని మరింత ఎదగాలని చెప్పి మా పాఠశాల ఉపాధ్యాయులందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. జెడ్పిఎస్ కోనాపూర్ పాఠశాల హెడ్ మాస్టర్గా నేను గర్వపడుతూ ఈరోజు తేదీ 20.
నా పేరు జి శైలజ, మా నాన్న పేరు జి శంకర్. నేను జెడ్పిహెచ్ఎస్ కోనాపూర్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. ఈ సంవత్సరం అక్టోబర్ నెలలో నిర్వహించిన ఇస్రో ఎగ్జామ్ను బాగా చదివి కష్టపడి రాసి 50 మందిలో ఈ కామారెడ్డి జిల్లాలో నుండి నేను ఒక దానిలాగా సెలెక్ట్ అయ్యాను. మొదటిసారి ఇస్రోకి వెళ్తున్నాను. అక్కడ విషయాలన్నీ తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంది నాకు. జాగ్రత్తగా వెళ్ళి అన్నీ తెలుసుకొని వచ్చి ఇంకా భవిష్యత్తులో ఎన్నో సాధించాలని నాకు ఉంది. మా ఉపాధ్యాయులు కూడా చాలా తోడ్పడుతున్నారు, నాకు అన్ని సహాయాలు చేస్తున్నారు. మా తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు. అందరి ప్రోత్సాహం వల్ల నేను ఇంకా ఎత్తుకెదగాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను.